నిరుద్యోగులకు స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు తామంతా కృషి చేస్తున్నామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం బారువ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బెందాళం అశోక్, జిల్లా అధికారులు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి రామ్మోహన్ నాయుడు భోజనం చేశారు. విద్యార్థులకు పౌష్టికాహారం అందించడమే లక్ష్యంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు.
మన జిల్లాలోనే మంచి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలు తేవాలని, మీకు కూడా మంచి అవకాశాలు ఇక్కడ స్థానికంగా కల్పించాలని నాయకులుగా నేను గాని, అశోక్ గారు గాని, అధికారులు గాని అందరూ కూడా కృషి చేస్తున్నాం. మా బాధ్యత మేము నిర్వర్తించాలని మీ అందరి కోసం ఎన్నో కార్యక్రమాలు రూపకల్పన చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కానీ అవి సక్సెస్ఫుల్ గా అవ్వాలంటే కేవలం మేము పనిచేసేదో చేయడం కాదు, మీరు కూడా అందులో భాగస్వాములు కావాలి. మీరు కూడా టాలెంట్ ని, స్కిల్ ని, కమ్యూనికేషన్ ని అన్నింటినీ కూడా ఇంప్రూవ్ చేసుకొని ఆ స్థాయిలో రాణించే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలి. చాలా కార్యక్రమాలు చేసే అవకాశం మనకుంది. ఒక ఫ్లైట్ కి అక్కడ రావడం కోసం ఎంతో మందికి ఉపాధి కల్పన జరుగుతుంది, వేలాది మంది పనిచేస్తుంటారు. మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇచ్చాపురం, పలాస నియోజకవర్గం, టెక్కలి నియోజకవర్గం, మన ప్రాంతంలో ఎయిర్పోర్ట్ పెట్టండి, బ్రహ్మాండంగా మేము వచ్చి అక్కడ పనిచేసుకుంటాం, ఎంతో మందికి ఉపాధి కలుగుతుందని చెప్తుంటారు. కాబట్టి ఉపాధి ఇచ్చే అవకాశం ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఇటువంటి అవకాశం ఈ రోజు మన శాఖలో ఉంది కాబట్టి మన జిల్లా మీద కూడా ఫోకస్ పెట్టి ఇక్కడ ప్రత్యేకంగా చేయాలని నా వంతుగా కృషి చేస్తున్నాను.